YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల పోలీసు వారి హెచ్చరిక పని చేస్తుందా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. వరుస దొంగతనాలు, హడలెత్తుతున్నారు ఒకవైపు జనాలు, హడలెత్తుతున్నారు మరోవైపు పోలీసులు. పోలీసులు కూడా దిక్కుతోచని పరిస్థితిని ఈ దొంగలు కల్పిస్తున్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతుంది. పై అధికారి వచ్చాడు, పై అధికారి వచ్చి క్రింది స్థాయి అధికారికి ఆదేశాలు జారీ చేసినట్లు ఉంది. పులివెందుల డిఎస్పి మురళీ నాయక్ రంగంలోకి దిగాడు. ఆయన ఆ రంగంలోకి దిగడంతో పాటు అర్ధరాత్రి పూట ఎన్నో రకాలైన వ్యక్తిగత విషయాలను ముందుకు పెట్టుకోకుండా, అతను స్వ స్వలాభాలను ఆలోచించకుండా, అటు తర్వాత డ్యూటీ ఏమిటో అనే పనితనం మీద డిఎస్పి మురళీ నాయక్ ఉన్నట్లు ఉంది. అందులో భాగంగా రాత్రులు ఆయన గల్లీలు తిరుగుతూ ఉన్నాడు. మొత్తం ఎవరైతే అనుమానంగా యువకులు తిరుగుతూ ఉంటారో వాళ్ళను స్టేషన్ కు తీసుకొచ్చారు. దాదాపు డెబ్బై మందిని పైగా విచారణ చేపట్టాడు. అసలు దొంగతనాలు ఏ విధంగా జరుగుతున్నాయి, దొంగతనాలపై నిఘా ఏ విధంగా ఉంచాలి అని డిఎస్పి మురళీ నాయక్ చాలా ఛాలెంజ్ గా ఉన్నట్లు ఉంది. ఎందుకో మళ్ళీ పులివెందుల్లో ఎందుకు వరుస దొంగతనాలు జరుగుతున్నాయి, ఇవి ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తూ ఉన్నారు, అసలు ఈ దొంగతనాల వెనక ఏమైనా బయట వ్యక్తులు ఉన్నారా, బయట వ్యక్తులు ఉన్నట్లయితే పులివెందుల్లో ఎవరెవరు బయట వ్యక్తులు తిరుగుతూ ఉన్నారు, రాత్రిళ్ళు ఎవరెవరు బజార్లలో వీధులలో తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకి ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలి, వాళ్ళకి ఐడెంటిటీ కార్డు కంపల్సరీ ఉండాలి, వాళ్ళు ఐడి కార్డు ఉంటేనే రాత్రిళ్ళు తిరిగేందుకు అవకాశం ఉంటుంది. లేదా ఏదో సొంత పని మీద, వ్యక్తిగత పని మీద, అర్జెంటు పని మీద మాత్రమే పులివెందుల్లో అర్ధరాత్రి కానీ రాత్రులు కానీ తిరగాలి. ఒకవేళ బయట వ్యక్తులు తిరిగినా వాళ్ళకి ఐడి కార్డులు చూపించి తిరగాలి అని డిఎస్పి మురళీ నాయక్ హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇది బాగానే ఉంది, కానీ కొంతమంది నిర్లక్ష్య ధోరణిని వ్యవహరిస్తూ ఉన్నారు. ఆ నిర్లక్ష్య ధోరణి ఎందుకు వ్యవహరిస్తూ ఉన్నారు అంటే పులివెందుల పులివెందుల పోలీసులపై అపనమ్మకమా, లేక పులివెందుల పోలీసులు ఏమీ చేయలేరని దొంగతనం పులివెందుల్లోనే టార్గెట్ చేసుకున్నారా? అసలు పులివెందుల్లో దొంగతనాలు జరగడానికి కారణాలు ఏమిటి? పులివెందుల్నే దొంగలు ఎందుకు ఎంచుకున్నారు? దాదాపు ఒక మహిళ మెడలో చైన్ లాక్కొని వెళ్ళారు. దాదాపుగా ఓ గ్యాస్ హరి ఇంట్లో ఎన్నో విలువలు చేసే బంగారు, ఆ తర్వాత డబ్బును దోసుకొని వెళ్ళారు. అటు తర్వాత ఇతర రకాలైన దొంగతనాలు కూడా జరిగాయి. ఈ దొంగతనాలకు కారణాలు సుస్పష్టంగా తెలియాలి అనే విషయంపై నిఘా పెట్టినట్టు ఉంది డిఎస్పి మురళీ నాయక్. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన పరిస్థితి, పోలీసుల పంద ఈ విధంగా ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి వంద రోజులు అయినట్లు ఉంది. వంద రోజులు అయిన తర్వాత డిఎస్పి వచ్చాడు, అటు తర్వాత పోలీసులు మారారు. ఏం జరుగుతుంది ఇక్కడ? కొత్తగా పోలీసులు మారారు అని దొంగలు పులివెందులనే ఎంచుకున్నారా? ఈ పోలీసులకు తెలియదు అని దొంగలు దొరబడ్డారా అనేది కూడా అనుమానించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే పులివెందుల పోలీస్ స్టేషన్ విషయానికి వస్తే, పులివెందుల పోలీస్ స్టేషన్ లో ఎప్పుడు చూసినా కూడా ఏ టైంలో కూడా దాదాపుగా రాజకీయ నాయకులు, కార్యకర్తలే ఆ పులివెందుల స్టేషన్ లో సంచరిస్తూ ఉన్నారు. కేవలం పంచాయతీలకే నిల్వ నిల్వ ఉంచినట్లు, పంచాయతీలకే విలువలు ఇస్తూ ఉన్నట్లు యా పులివెందుల పోలీస్ స్టేషన్ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. ఎన్నో రాజకీయ పంచాయతీలు చేసేందుకే పులివెందుల పోలీసులు ఇక్కడికి వచ్చారు అని. పులివెందుల్లో మామూలుగా డ్యూటీ చేసేందుకు రావాలి అంటే పోలీసులు భయపడతారు. కానీ వచ్చినారు. వచ్చిన తర్వాత వీళ్ళు దొంగ దొంగ దొంగతనాలపై, ఆ తర్వాత అసాంఘిక కార్యక్రమాలపై దృష్టి పెట్టలేరు, పంచాయతీల మీదనే దృష్టి పెడుతూ ఉన్నారు అన్న ఆరోపణలు ఉన్నాయి. ఇది కూడా పులివెందుల వాళ్లకు, పులివెందుల ప్రజానీకంలో జరుగుతున్న చర్చాంశం. ఇది ప్రాధాన్యతే ఇవ్వాలి పులివెందుల పోలీస్ స్టేషన్. లేదు అంటే మీరు పంచాయతీలు పరిమితం కాకుండా అసాంఘిక కార్యక్రమాలపైన, దొంగతనాలపైన దృష్టి పెట్టకుంటే పులివెందుల పోలీసులపై కూడా ప్రజలకు నమ్మకం సన్నగిల్లుతుంది అనేది నా వీడియో. ఇకపోతే ఇక్కడ నేను ఎవరిని కించపరచడానికో, ఎవరిని నేను విమర్శించడానికో, ఎవరిని నేను కించపరచడానికో ఈ వీడియో చేయలేదు. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. పులివెందుల్లో జరుగుతున్న చర్చాంశనీయాలను బట్టి నేను ఈ వీడియో చేశా. అన్యదా మళ్ళీ చెప్తున్నా, తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జయరంగల కృష్ణయ్య. నమస్తే.